Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ చుక్కకూర చికెన్ అయితే చూపించబోతున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు ఒక బౌల్లోకి హాఫ్ కేజీ చికెన్ని వేసేసుకొని మనం మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం నేను కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, హాఫ్ table spoon పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఒక పుదీనా కట్ట, ఒక 4 చుక్కకూర కట్టలు, ఒకటి కొత్తిమీర తరిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజ్ 2 ఆనియన్స్ అయితే తరిగి నేను పక్కన పెట్టుకున్నాను. దీంట్లో గరం మసాలా వేయాల్సిన అవసరం లేదండి, ఇందులో ఆకుకూర వేసాం కాబట్టి. సో మనకి గరం మసాలా వేస్తే మళ్ళీ టేస్ట్ అనేది వేరే అయిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్ని వేసేసుకోవాలి. ఆనియన్ అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కాబట్టి మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ చికెన్ అనేది దీంట్లోనే కుక్ అవుతుంది, ఆయిల్లోనే కుక్ అవ్వాలి. 90% అయితే కుక్ అవ్వాలి. మనమైతే ఎక్కడ వాటర్ అయితే వేసుకోము. ఇప్పుడు అంతా కలిపేసుకున్న తర్వాత ఒక గుప్పడి కరివేపాకు వేసుకొని ఒక 4-5 చీల్చిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఈలోపు నేనైతే ఒక 3 టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టాను. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే. నేనైతే ప్యూరీ చేశానండి మిక్సీ బట్టి. ఇప్పుడు చికెన్ అనేది మనకి హాఫ్ కుక్ అయిపోయింది. హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసి ఇందాక చేసి పెట్టుకున్న ప్యూరీ ఉంది కదండి, టమాటా ప్యూరీ, అది వేసేసుకొని దాన్ని కూడా ఒక 10 మినిట్స్ వరకు అయితే మనం ఇలాగే మగ్గనివ్వాలి. మనం ఇప్పటివరకు అయితే ఎక్కడ చుక్క నీళ్ళు కూడా పోయలేదు చికెన్లో. సో మనకి ఇప్పుడు ఈ టమాటోలో అనేది మనకి 90% అయితే కుక్ అయిపోతుంది. మూత పెట్టేసుకొని మనకి ఇప్పుడు ఆయిల్ అంతా చక్కగా పక్కకు వచ్చింది కదా, అంటే మనం వేసుకున్న టమాటో కుక్ అయిపోయినట్టు, ఇంకా పచ్చి వాసన అనేది రాదు. ఇంకొక 2 మినిట్స్ అలాగే ఉడికించుకోవాలి. చికెన్ అయితే కుక్ అయిపోయింది మనకి మ్యాక్సిమం.
ఇప్పుడు మనం ఇందాక తరిగి పెట్టుకున్న చుక్కకూర, కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అదైతే వేసేసుకోవాలి. వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. మీకు నచ్చితే గ్రీన్ కలర్ కావాలనుకుంటే చుక్కకూర అనేది ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చుక్కకూర ఎక్కువ వేస్తే పుల్లగా అవుతుంది, ఎక్కువ పులుపు తినే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే 4 కట్టలు మాత్రమే వేసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఇంత కూడా నాకు హాఫ్ కేజీ చికెన్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. అంత చక్కగా మిక్స్ చేసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఇంకొక 10 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఆకుకూర అంతా అనేది ఉడికిపోవాలి. వావ్, మనకైతే ఇప్పుడు చక్కగా ఆకుకూర అంతా కుక్ అయిపోయిందండి. చికెన్ కూడా చక్కగా కుక్ అయిపోయింది, పర్ఫెక్ట్గా అయింది. మనమైతే ఇప్పుడు ఇంకా చికెన్ చుక్కకూర చికెన్ టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ. కొంచెం మార్వాడి మేతి వేసుకున్నాను, కొంచెం ధనియా పౌడర్, కొంచెం చికెన్ మసాలా అండి. ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా వేసుకుంటే మనకి రుచి అనేది ఇంకా కొంచెం పెరుగుతుంది. సో నేనైతే ఇది వేసుకున్నాను, ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా. ఎప్పుడు చికెన్ చేసినా నేనైతే ఇదే వాడతాను. దీంతో మనకు చికెన్ ఏ రకం చికెన్ చేసినా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా మనకి హాట్ హాట్ వేడి వేడి చుక్కకూర చికెన్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేరు. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మేమైతే ఇలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం, ఇలాగే తిన్నాం. తెల్ల అన్నంలో వేసుకొని హాట్ హాట్ రైస్లో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ చికెన్.